Hi hello friends, welcome back to my channel. It's me Manu V R. అనగనగా మూడు కోతులు. ఆ మూడు కోతులు వాళ్ళ రేవులో సంచరించిపోతున్నాయి ఫ్రెండ్స్. ఆ మూడు కోతుల్లో మొదటి కోతి గుంటలు తీయడం మొదలుపెట్టింది. గుంట తీసి అందులో చేపనేయాలనే ఆ మూడు కోతుల తపన. ఆ చేప వేయడానికి అందులో మొదటి కోతి ఎంతో తపనతో గుంట తవ్వి, ఆ గుంట పడిపోతున్నా సరే గుంట తవ్వి ఒక స్విమ్మింగ్ పూల్ లాగా కట్టింది. ఫైనల్గా చూడండి ఫ్రెండ్స్, ఆ మొదటి కోతి ఎంతో కష్టపడి ఆ చేపకు స్విమ్మింగ్ పూల్ రెడీ చేసేసింది. ఇంతకే చెప్పడం మర్చిపోయాను, ఆ మొదటి కోతి పేరు మను అండి. మొదటి కోతి మనుకి రేవుల్లో స్విమ్మింగ్ పూల్స్ చేయడం చాలా ఇంట్రెస్ట్. ఫైనల్గా రెండో కోతి మూడో కోతి కలిసి చేపలు పట్టడం మొదలుపెట్టేశాయి. రెండో కోతి పేరు వరుణ్, మూడో కోతి పేరు చిన్ను. అండ్ క్లైమేట్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. రెండో కోతి మూడో కోతి చేపలు పడుతుండగా మొదటి కోతి ఈ రంధ్రాల్లో ఉన్న పీతలను చూసింది.
దమ్ము ధనియాలు ఇగో పట్టుకో.
ఈలోపే రెండో కోతి మూడో కోతి కలిసి ఒక చేప పిల్లను పట్టాయి.
ఉన్నాయి.
ఆ పట్టిన చేప పిల్లని తీసుకొచ్చి మొదటి కోతికి ఇచ్చాయి. ఆ మొదటి కోతి ఆ మొదటి కోతి తీసుకువెళ్ళి ఆ చేపకు కట్టిన స్విమ్మింగ్ పూల్లో వదిలేసింది. ఆ చేపను పట్టడంతో మూడు కోతులు ఎంతో ఆనందంగా ఉన్నాయి. ఆ చేప వలన మొదటి కోతికి మరియు మూడో కోతికి గొడవ వచ్చింది. ఆ గొడవ వలన రేవులో ఇసుకతో కొట్టుకుంటున్నాయి.
ఇసుకతో కొట్టుకుంటూ ఉండగా మధ్యలో ఉన్న రెండో కోతి మొదటి కోతికి సపోర్ట్ చేసిందో లేదా రెండో కోతికి సపోర్ట్ చేసిందో ఆలోచించి చెప్పండి. లేకపోతే ఏ కోతికి సపోర్ట్ చేయకుండా మెలకోకుండా కూర్చుందో మీరు ఆలోచించి కామెంట్ రూపంలో తెలియజేయండి. మొదటి కోతి మరియు మూడో కోతి కొట్టుకుంటూ ఉండగా రెండో కోతి వీడియో తీస్తూ కూర్చుంది. ఇంతకే కోతుల పేర్లు మీకు గుర్తున్నాయా ఫ్రెండ్స్? మొదటి కోతి పేరు మను, రెండో కోతి పేరు వరుణ్, మూడో కోతి పేరు చిన్ను. ఓకే, ఉంటా, బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.